కాడున్నా మేము చూడే రాకొచ్చిన
చూడండి,
మన ఒర్రుడు
ఇగో ఇగో మా మిల్క్ వచ్చింది కొత్త.
ఉగాది ఎందుకు జరుపుకుంటారు?
కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి మనకు తెలుగు వాళ్ళకు కొత్త సంవత్సరము ఉగాది రోజే.
ఎట్లా ఎట్లా చిన్న కొత్త సంవత్సరం
దానికి
ఇంగ్లీష్ వాళ్ళకు న్యూ ఇయర్ ఎట్లనో మనకు ఉగాది అలా.
కాదు మనకి కాదు అసలు చెప్పాలంటే ఇగో ఉగాది అనేది మనది, ఇది ఇంగ్లీష్ వాళ్ళది. న్యూ ఇయర్ స్టార్ట్ చేస్తే మీరేంటి ఆట కూర్చుంటుంది
ఇంగ్లీష్ వాళ్ళకు న్యూ ఇయర్ ఎట్లనో మనకు ఉగాది అట్లా.
న్యూ ఇయర్ వాళ్ళకి ఎట్లా?
వాళ్ళకి ఇంగ్లీషు, వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు ఆంగ్లేయులు కాబట్టి వాళ్ళకు new year January new year January first నుండి, మనకేమో ఉగాది నుండి స్టార్ట్ కొత్త సంవత్సరం.
new కాబట్టి new year పెట్టు, కానీ మనం పిచ్చోళ్ళం.
డెకరేట్ చాటు కనిపించలేదు.
ఏం చేస్తాండ్రు?
ఉగాది పచ్చడి
మనకు నేను డెకరేషన్ చేసాకన్నా ఆగదు మనకు.
ఉగాది పచ్చడి చేస్తారు, మంచిగా కూర్చోరు మరి. గిదేం కూర్చున్నాడు
నేను మంచిగా కూర్చున్నా కదా మరి.
నువ్వు కూర్చున్న
గడ
మన జీవితంలో ఏదైనా సరే ఒగరు కానీ తీపి కానీ పులుపు కానీ మన జీవితంలో ఎట్లుంటుందో దీంట్లో దీన్ని కూడా మనం అలాగే తయారు చేసుకుంటాం.
మరి కారం ఎందుకు వేస్తారు? కారం ఎందుకు?
కారం ఎందుకు ఎత్తారో నాకు తెలియదు.
కోపం రాదా?
కోపం కోపం అనుకుంటా.
కోపంకి
మరి మామిడికాయలు ఎందుకు వేస్తారు?
మీకు జాలినంత వేసుకోర్రి.
అసలు వేప వేప పూత ఎందుకు వేస్తారు?
చేదు
కళ్ళు మూసుకోండి అందరూ. మరి మామిడికాయలు ఎందుకు వేస్తారు?
పులుపు, చేదు పులుపు తీపి వగరు ఆరు రుచులు వేసుకొని మంచిగా ఉండాలని
ఆరు రుచులు అదెందుకు ఎత్తారే? వేప పువ్వు చేదు.
లాస్ట్కి వేస్తారు కదా వేప బాధ.
చేదు అంటే మన జీవితంలో బాధ,
మామిడికాయ మామిడికాయ లాస్ట్కి వేస్తారు కదా వేప.
ఎప్పుడన్నా వేసుకోవచ్చు.
బాధకు
మామిడికాయ పులుపుకా
హెల్త్కి హెల్త్ బాగుంటుంది వేపు తింటే.
ఒగ్గరు అనుకుంటాను నేను.
ఒగరు.
మామిడికాయ ఒగరుకి మీనింగ్. మామిడికాయ. ఇప్పుడు అడుగు మొత్తం లైన్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి అడగండి.
అమ్మ చింతపండు ఎందుకు వేస్తారు?
చింతపండు అనేది పులుపు, పులుపు అనేది మన జీవితంలో ఎప్పుడు ఉంటుంది కాబట్టి చింత అంటే పులుపుకు మీనింగ్ చింతపండు ఎత్తారు.
ఉప్పు ఎందుకు వేస్తారు?
ఉప్పు అంటే ఏమంటారు అది, ఉప్పు ఎట్లా ఉప్పు పడుతుంది,
టేస్ట్ కోసం,
కోపం కోపం కోపం.
టేస్ట్, జస్ట్ టేస్ట్, రుచి, రుచి కోసం.
రుచి కోసం. అది లేకుండా రాదు
వేప వేప పూత ఎందుకు వేస్తారు?
చేదుకు మన దానికి చేదు అంటే మన జీవితంలో చేదు అని అంటే బాధ
బాధ.
బాధ.
అన్నమాట. అందుకని చేదుకి వేప పూత వేస్తారు.
మరి బెల్లం ఎందుకు వేస్తారు?
మన జీవితంలో తీయదనం ఉండాలి కాబట్టి, ఆనందంగా ఉండాలి కాబట్టి, అందరు సంతోషంగా ఉండాలి కాబట్టి బెల్లం వేస్తారు.
మరి మామిడికాయ ఎందుకు వేస్తారు?
మామిడికాయ ఒగరు ఒగరు వస్తుంది. మళ్ళీ ఈ ఉగాది అనగానే మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది మామిడికాయ కాబట్టి మామిడికాయ వేస్తారు.
మరి కారం ఎందుకు వేస్తారు?
కారం కోపం.
అన్ని మిక్సింగ్ చేస్తే ఏమవుతుంది? ఉగాది పచ్చడి.
పచ్చడి అవుతుంది, ఉగాది పచ్చడి. సంవత్సరం కదా, కొత్త సంవత్సరంకి చిహ్నంగానే ఇది.
ఇక మాకు మేము గ్లాసులు మర్చిపోయినాం అనుకో, గిట్ల పట్టుకుని కళ్ళు కళ్ళు దాతారు.
షో
మన జీవితంలో అన్నీ ఉంటాయి కాబట్టి చిహ్నంగా దీన్ని అయితే గుర్తించారు కాబట్టి దీన్నే మనం.
అక్క నువ్వు గంజుతో
ఫ్రెండ్స్ మేము కళ్ళు తాగుతున్నాం మేము ముగ్గురం.
వీళ్ళు గ్లాసులు తెచ్చుకోలేదు, వాళ్ళు తాగుతారట.
ఇగో ఇగో మా అక్క ఇగో గిట్ల పడతాం మేము. మా అక్క అందరికి పోసుకుంటా వస్తాయి, మేము తాగుకుంటూ ఉంటాం.
ఎవరన్నా పొడుగు మూతి మూతి
ఇంకా కరుగుతుందేసి.
ఇగో బెల్లం ఇంకా కొంచెం తీసి తీయ ఉండాలి.
మాకు కొద్ది బెల్లం ఇవ్వండి మేము.
అది చాలా మంచి బెల్లం తెలుసా, అయోధ్య నుండి తెచ్చినాం మేము.
అవునా?
అయోధ్యలు అంటే ఎంత గ్రేట్ తెలుసా మనం. మాకు కొంచెం ఇవ్వండి మేము.
మీకైతే ఎప్పుడు తిండి పిస్తాను.
ఏ
బెల్లం అంటే మనకు ప్రాణం ముందే.
అది అందులో వేసి అదే కరుగుతుంది.
పట్టండి ఇక అందరు.
నేను డొప్ప పడతా.
ఫస్ట్ చేతులు పట్టండి, డైరెక్ట్ డొప్పలు పట్టకండి. ఇదేమైనా ప్రసాదం అమ్మా.
ప్రసాదం
చేతిలో డొప్పలే పడుతుంది.
ఒక్కొక్కరికైతే ఉగాది పచ్చడి అంటేనే తెలియదు తెలుసా.
మాకు తెలుసు కాబట్టి మేము
మీరు తెలుసు కాబట్టి ఇంత ఘోరం చేస్తున్నారు మీరు.
టేస్ట్ చూసుకోరు.
ఫస్ట్ ఎవరికి? మౌనిక అక్కకి, మా లీడర్. పట్టు.
ఒకసారి బెల్లం వేసి నేను చెప్తా.
నాకు
అందరు కొద్ది కొద్దిగా
కారం కారమే ఉన్నది.
ఇంకా కారం ఉందా నీకు?
బెల్లం గరగని లేదు, ఆ చింతపండు కూడా గరగని లేదు.
మామిడికాయలు
కారం ఉన్నది,
ఎట్లా వస్తాయి మరి?
తినచ్చా? గంట గట్టిగా ఉర్రకు మెంటల్ దాని లెక్క.
ఇగో
బాగానే ఉంది. కారం ఉంది అంతే.
కారం దాటు
కారం నేను ఎక్కువ కూడా వేయలే, మీ కారమే అంత కావచ్చు. మౌనిక వాళ్ళ కారం బాగా ఎక్కువ.
మా కారం తక్కువ ఉంటుంది, మేము తక్కువ ఎత్తాం.
పులుసు పోయి పులుసు పోయి డొప్పలు పట్టుంది ఇక.
మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
మండుతుంది ఇంకా.
వండుతుంది ఇంకొద్దిగా.
పులవనే పులవనే, అందుకే ముక్కలు తక్కువేసుకోర్రా నాన్న.
మామిడికాయలు ఎక్కువ ఎక్కువ. ఒక్కటే మామిడికాయ, ఒక్కటే మామిడికాయ, ఒక్కటే మామిడికాయ, ఒక్కటే మామిడికాయ అంటే ఒక్కటే మామిడికాయ అంట.
నాకు మొత్తం అవే వేసింది. అయ్యో పచ్చడి తాగమంటే మామిడికాయ తెలుసు
ఫ్రెండ్స్ మీకు విషయం తెలుసా, నేను వాటర్ తాగినా కానీ మూత పెట్టుకుని ఉల్టా పెడుతున్నా ఫ్రెండ్స్, దిమాక్ లేదు నాకు.
మామిడికాయలు ఎక్కువ, అన్ని మామిడికాయలు ఇక.
చెప్పుకుంటుంది మాకు లేదా.
నీకు ముందు నుంచి దిమాక్. ఎవరన్నా కానీ వాళ్ళ గురించి వాళ్ళు చెప్పుకోరు, వేరే వాళ్ళు చెప్పాలి.
తీర్థం అంత వారి మామిడికాయలు అంటే. ఇప్పుడు నాకు ఎవరు పెడతారు?
నేను డొప్పలలో ఎవరు పెడతారు?
నువ్వే పోసుకో.
నేను పెడతా కానీ జస్ట్ ప్రసాదం.
పోసుకోరా. ఇక డొప్ప కావాలట పప్పుకి.
నీకా
ఓ ఇంకా అయ్యయ్యో డైరెక్ట్ గట్ల పోసుకోర్రు ఇంకా.
కోన్ ఐస్ క్రీమ్ అట్లా కాదు, ఇగో కింద కంచెలు పోతుంది.
అరే గట్ల డైరెక్ట్ పడుతుంది ఇంకా.
మనకి గిన్నె పోయా గిట్లా.
ఎట్లా తాగుతారు?
తర్వాత నాకు
గ్లాసులు ఏమైనాయి?
గ్లాసులు తెచ్చుకోలేం, మర్చిపోయినా.
ఉరికాయలు.
పట్టరు చేతిలో పట్టుకో. ఓ ఉగాది పచ్చడి గట్ల పోసుకుంటారు ఎవరన్నా?
గిట్ల పట్టాలా రా, గిట్ల మీరు గిట్ల పడితే తాగుతారు.
ఓ ఉగాది పచ్చడి గట్ల కూడా తాగుతారా?
నాకు పోయారు
ఏ అప్పటి నుంచి గాలి జరిగి పోతున్నావు, మీ చెల్లెకైతే పోతలేవే భయ్.
ఏ ఉగాది పచ్చడి కళ్ళు దగ్గర తాగుతారా ఎవరన్నా?
మేము తాగుతాం కదా, మేము స్పెషల్. అలాగే మేడం కూడా.
తాగు.
ఏ భగవాన్,
ఏ ఆగురా,
మంచి కింద రావద్దారా? అప్ప
<laughs>
అందుకని అట్లా పట్టదు, పెట్టు నోట్లో పెట్టదండి, నోట్లో గట్ల తాగాల.
బాగా.
ఇది చూడు.